క్షేమ దిగ్విజయసిద్ధ్యర్థం జగజ్జనని వాసవి కన్యకా పరమేశ్వరి దేవత అనుగ్రహ పూజాంచ కరిష్యే. ఓం దేవతా పూజయామి, పుష్పైః పూజయామి. ఓం ఐం క్లైం సౌః జగజ్జనని పార్వతీపతయే జగజ్జనని వాసవి కన్యకా పరమేశ్వరి వారికి జై. వింధ్యవాసిని సమేత నగరేశ్వర స్వామి వారికి జై.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక 2-3 ఆప్షన్స్ ఉన్నాయి. ఐలాండ్ సెంటర్లో entry gate, main entry gate. అంటే మనకి లోనికి వచ్చేటప్పుడు మనం గుడిలోకి ఎలా వస్తే భక్తి పారవశ్యంతోని వస్తామో, ఇది ఒక ఆప్షన్. ఇది ఒక వన్ ఆర్ టూ ఆప్షన్స్ లేదు. నెక్స్ట్ ఆప్షన్కి వెళ్దాం. బ్యాక్గ్రౌండ్.
కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రేపు జరగబోయే కార్యక్రమాన్ని కూడా మన గౌరవ శాసనసభ్యుల ద్వారా మనందరం కూడా తెలుసుకుందాం. ఎందుకంటే పిడుగురాళ్ళ ప్రజలందరూ కూడా ఇప్పటికే ఆతృత పడుతున్నారు. ఎమ్మెల్యే గారి సత్తా ఏంటో, ఎమ్మెల్యే గారి
దాని ప్లానింగ్ ఏంటి?
అన్నీ కూడా నాతో పాటు 30 సంవత్సరాలుగా ప్రయాణిస్తున్న చాలా మందికి తెలుసు. సో ఎందుకంటే చిన్న లోపం కూడా లేకుండా మనం 2016 జనవరి 3న దాచేపల్లి మార్కెట్ యార్డ్లో అయ్యప్ప స్వామి పూజ పెడితే 1,00,000 మంది వచ్చారు. ఆ రోజు డీజీపీ గారు, ఆ రోజు ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్లు చాలామంది విఐపీలు వచ్చారు. అంతమంది వచ్చినా అందరికీ మనం భోజనాలు పెట్టినా చిన్న సమస్య కూడా రాలేదు. సో ఈరోజు ఇది కూడా చూస్తే ఆ దేవదేవుని కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరగాలి. మన పల్నాడు ప్రాంతం, మన గురజాల నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. 2026 కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుందో 20వ తారీఖు ఆ కళ్యాణంలో మీ అందరూ కూడా చూడబోతున్నారు. అందరూ కూడా ఆ స్వామివారి ఆశీస్సులతోని అందరూ కూడా బాగుండాలి. తెలిసే ఉంది, ఈరోజు శనివారం, అంటే వచ్చే శనివారం 20వ తారీఖు సాయంత్రం 6 గంటలకి ఇదే మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం దగ్గర జానపాడు రోడ్లో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఇక్కడ జరపాలని కూడా నిర్ణయించడం జరిగింది. మన పెద్దలందరూ అడిగిన దాని మీద మనం కూడా టీటీడీ వాళ్ళని సంప్రదించి మనం పర్మిషన్ కూడా తీసుకున్నాం. సో ఇది చాలా ఒక గ్రేట్ ఈవెంట్. మనం గతంలో అయ్యప్ప స్వామి పూజలు అవన్నీ కూడా పెద్ద ఎత్తున చేసుకున్నాం. 16, 17 ఆ టైంలో ఫెడరల్ హై స్కూల్లో వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగింది. దాని తర్వాత చాలా పెద్ద దీంట్లో ఆయన దాంట్లో పార్టిసిపేట్ చేశారు. కళ్యాణం మీరు వీడియో చూశారు. దాన్ని మన కేఎంకే ఈవెంట్స్ రమేష్ గారు వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ వాళ్ళు ఎక్కడ ఎవరైతే దాన్ని ఆర్గనైజ్ చేశారో ఇక్కడ వాళ్ళే మళ్ళా మన పిల్లలు కూడా అదే డయాస్ అదే మోడల్లో మన దగ్గర కూడా ఆర్గనైజ్ చేయబోతున్నారు. మనం తిరుమల పూజలకు ఎలా వెళ్తే అనుభూతి వచ్చిందో అలానే మనం దాన్ని డెకరేట్ చేయబోతున్నాం. ఇన్విటేషన్స్ కూడా మనం ఇస్తాం. ఈ ఇన్విటేషన్స్ మాత్రం తప్పకుండా తీసుకొని రావాలి. మీకు ఇచ్చిన దీంట్లో సపోజ్ L1లో 1000 మందికో 1500 మందికో ఇస్తాం. ఆ పేర్లు కూడా మా లిస్టులో ఉంటాయి.
అవన్నీ కూడా రేపు మేము ఉండం, పోలీసులు ఉంటారు. మళ్ళీ మీరు పాసు లేకపోతే ఆపారని చెప్పి మా మీద కోపడితే కుదరదు. దీనిలో కొద్దిగా అందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే మనం ఒక క్రమశిక్షణగా ఒక సిస్టంలో వెళ్ళగలిగితేనే ఇంత పెద్ద ఈవెంట్ మనం పెట్టుకున్న ఈవెంట్ని మనం సక్సెస్ చేయగలుగుతాం. సో ప్రతిదానికి క్రమశిక్షణ అవసరం, సహకారం, అందరి సహకారం ఉండాలి. సో ఈ పాసులు ఇచ్చిన వాళ్ళందరూ L1లో ఎవరు, L2లో ఎవరు, L3లో ఎవరు, ఆ పాసులు తీసుకొని వస్తేనే వాళ్ళకి కేటాయించిన ఆ గేట్స్లో, ఎంట్రీ గేట్స్లో లోనికి పంపిస్తారు. సో మిగతా ఎలా చేయాలి అంటే అనేది కూడా మనం ప్లాన్ చేస్తాం. ఇంకా మనకి టైం ఉంది. సో దాని తర్వాత కళ్యాణం అయిన తర్వాత మరి టిఫిన్స్ కానీ భోజనాలు కానీ అవి ఎక్కడ పెట్టాలి? ఒకటి సత్య కళ్యాణ మండపం ఉంది, దారిలో మధ్యలో ఆర్ఎస్ కళ్యాణ మండపం ఉంది, లేకపోతే ఇంకెక్కడైనా బయట అక్కడ పెట్టాలి. ఇవన్నీ కూడా అదొక ప్లానింగ్ కూడా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇవన్నీ కూడా మనం చేసుకొని దీంట్లో అందరి పార్టిసిపేషన్ అవసరం. ఇక్కడ టౌన్లో వెంకటేశ్వర టెంపుల్ ఉంది, అమ్మవారి temple, Kanakadurgamma temple, Anjaneya Swamy temple and Bodhalanjaneya Swamy temple, Ayyappa Swamy temple ఇవన్నీ ఉన్నాయి. ఈ కమిటీ వాళ్ళందరినీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయాలి. ఈ కార్యక్రమం వాళ్ళ హెడ్స్ని కూడా పిలిచి వాళ్ళు అందరూ కూడా అది కలిసికట్టుగా చేసుకునే కార్యక్రమం. సో ఇకపోతే మన volunteer minimum 200 above volunteers మన పార్టీ సైడ్ నుంచి ఉండాలి. అది ఎంత డివైడ్ చేస్తారు, డయాస్ ఎవరు, L1 ఎవరు, L2 ఎవరు, L3 ఎవరు, అవుటర్స్ బయట ఉన్న వచ్చిన వాళ్ళకి ఎలా అవన్నీ కూడా ఎలా చేయాలి అది కూడా మనం ప్లాన్ చేద్దాం. వచ్చే భక్తులు లేదా డయాస్ మీదకి వచ్చేవాళ్ళు కానీ ఈ కళ్యాణానికి వచ్చేవాళ్ళు కానీ కంపల్సరిగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సాంప్రదాయం దుస్తులు ఎలా వెళ్తారో అలానే రావాలి. మేము ప్యాంట్ వేసుకొని వస్తాం, మేము టీషర్ట్ వేసుకొని వస్తామంటే ఎలో లేదు. గట్టిగా రాయండి. ఇప్పుడు నుంచి మేము గట్టిగా రాస్తే కేకలు పెడతారు. టీ షర్ట్ పోలీసుల వరకు ఎగ్జామ్స్ ఎందుకంటే. సో మిగతా ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా నేను చెప్పిన కార్యకర్తలతో సహా మిగతా అందరి డిపార్ట్మెంట్స్ కూడా ఎక్సెప్ట్ పోలీస్ అందరు కూడా సాంప్రదాయ దుస్తుల్లోనే ఐడెంటిటీ కార్డు వేసుకొని.
వాళ్ళ వాళ్ళ విధులు నిర్వహిస్తారు. ఇది నేను క్లియర్గా కోరుకుంటున్నాను. దయచేసి ప్యాంటు, టీ షర్టు వేసుకొని రావద్దు. సాంప్రదాయ దుస్తుల్లో రండి. అందరూ కూడా అధికారులు ఐడెంటిటీ కార్డ్స్, అదేవిధంగా వాలంటీర్స్కి ఐడెంటిటీ కార్డ్స్, ఎవరు ఎక్కడ ఏ డ్యూటీ చేయాలి, అన్ని కమిటీలు వేస్తాం. Drinking water committee, food committee, electricity committee, transport committee, అవన్నీ కూడా చాలా కమిటీలు ఉంటాయి. అవన్నీ కూడా చేయాలి. రెండు, ఇక్కడ ఫైర్ డిపార్ట్మెంట్ కూడా మనం ఫైర్ ఇంజిన్ కూడా మనం పెట్టుకోవాలి. రెండు, తర్వాత హెల్త్ క్యాంప్స్ అవి కూడా మనం తర్వాత అధికారులు నాతో పాటే లంచ్ చేసిన తర్వాత రమేష్ గారు, మీరు, అలానే మీరు కూడా మాతో పాటు రండి. మిగతా అధికారులందరూ కూడా లంచ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటే మనం దీన్ని ఎలా